యాక్చువల్గా మీరు బిలాంగ్స్ టు హుజురాబాద్, కానీ సడన్గా అంటే మీరు తప్పుగా అనుకోద్ది ఈ మాట, మీరు ఉంది చిన్నగా కానీ ఎంచుకుంది మాత్రం మల్కాజ్గిరి లాంటి అతిపెద్ద నియోజకవర్గం. అసలు మీ ధైర్యం ఏంటి సార్?
అసలు ఏం మాట్లాడుతున్నాను?
మల్కాజ్గిరిలో ఎగిరేది బీజేపీ జెండా అని, గెలిచేది నేనని కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతారా సార్ మీరు? సార్, ఒక ఆరోపణ వినిపిస్తుంది, మీకోసమే అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బలహీనమైన అభ్యర్థులను పెట్టారు, నిజంగా వాళ్ళిద్దరితో మీకు పోటీ ఉందని మీరు భావిస్తున్నారా? etela rajender గారిని చూసి ఓటేయాలా, లేదు మోడీని చూసి మేము ఓటేయాలా మల్కాజ్గిరి ప్రజలు?
మొట్టమొదలు
కేంద్ర దర్యాప్తు సంస్థలని ప్రత్యర్థులపైకి కేంద్రం వదులుతుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డితో సహా అందరికీ డీప్ వీడియో ఫేక్ వీడియో విషయంలో నోటీసులు జారీ చేశారు. అంటే ఇది డైవర్షన్ పాలిటిక్సా సార్, లేదంటే వాళ్ళని నిజంగా బెదిరించడానికా? నమస్తే. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల హీట్ పీక్ స్టేజ్ చేరుకుంది. పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ తమ పట్టును నిలుపుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. అయితే ఈ క్రమంలో అందరి గురి మల్కాజ్గిరి సీట్ పై ఉంది. ఈ నేపథ్యంలో మనతో భారతీయ జనతా పార్టీ నుంచి బరిలోకి దిగిన etela rajender గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది సార్?
రెండు నెలలు అవుతుంది ఫీల్డ్ మీద తిరగబట్టి. ఎక్కడ పోయినా బస్తీలు బస్తీలు కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీలు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, జనరల్గా పాత ఊర్లు కావచ్చు, ఎక్కడికి పోయినా ఒకటే భావన ఏంటంటే దేశంలో మాత్రం మోడీ గారే ఉండాలి. మీరు అనేక రకాల అనుభవం ఉన్నవాళ్ళు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంటో, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసిన పని ఏంటో, కరోనా కష్టకాలంలో మీరు ఆదుకున్న తీరేంటో మాకు తెలుసు కాబట్టి డెఫినెట్గా మీకే ఓటేస్తాం బిడ్డ, ఈసారి మీ మన పార్టీ రావాలని భావన వ్యక్తం చేస్తారు.
సార్, ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. మల్కాజ్గిరిలో ఎగిరేది బీజేపీ జెండా అని, గెలిచేది నేనని కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతారా సార్ మీరు?
వంద శాతం. నేను ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను, అనేక ఎలక్షన్స్ ఫేస్ చేసినాను. ప్రభుత్వ దౌర్జన్యమేందో, ప్రభుత్వ అహంకారం ఏందో కూడా చూసిన వాడిని. డబ్బు, మద్యం, ప్రలోభం, ప్రభుత్వ దమనీతి ఎట్లుండో చూసిన వాడిని. ఇవన్నీ చూసిన వాడిగా చెప్తున్నా, మల్కాగిరిలో ఎగిరే జెండా కాషాయ జెండా, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ.
సార్, ఒక ఆరోపణ వినిపిస్తుంది, మీకోసమే అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బలహీనమైన అభ్యర్థులను పెట్టిర్రు, నిజంగా వాళ్ళిద్దరితో మీకు పోటీ ఉందని మీరు భావిస్తున్నారా?
బలహీనమైన అభ్యర్థి, బలమైన అభ్యర్థి అని ఏముండదండి. జనరల్గా ఇవాళ గాలి వీస్తుంది భారతీయ జనతా పార్టీది. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారిని చేయాలి, మోడీ గారిని అనే భావన ఉంది కాబట్టి దాంట్లో ఆ పార్టీకి నేను అభ్యర్థి అయినా కాబట్టి దానికి తోడుగా నాకు కూడా ఇంత అనుభవం ఉన్నటువంటి అభ్యర్థిని కాబట్టి కలిసి కొంచెం పెద్దగా కనపడుతుండొచ్చు. న్యాచురల్గా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఉండే గ్లామర్, ఉండే ఆదరణ ఇప్పుడు లేదు. బీఆర్ఎస్ పార్టీ అది వాళ్ళ సింక్ అయిన పార్టీ.
సార్ ఒక్కటి సార్, అసలు మీరు హుజూరాబాద్లో యాక్చువల్గా మీరు బిలాంగ్స్ టు హుజూరాబాద్, కానీ సడన్గా అంటే మీరు తప్పుగా అనుకోద్ది ఈ మాట, మీరు ఉంది చిన్నగా కానీ ఎంచుకుంది మాత్రం మల్కాజ్గిరి లాంటి అతిపెద్ద నియోజకవర్గం. అసలు మీ ధైర్యం ఏంటి సార్?
అసలు ఏం మాట్లాడుతున్నాను? నేను హుజూరాబాద్ ఉన్నా, నేను యావత్ తెలంగాణ ప్రజల బిడ్డను. నేను ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు నన్ను గుర్తుపట్టని మనిషి ఉండడు. నన్ను ఎక్కడికి పోతే అక్కడ స్థానికుడు అనుకుంటాడు తప్ప. అందువల్ల నాకు నేను ఇన్ని ఎలక్షన్స్ కొట్లాడినా ప్రజల నాడేందో తెలుసు, ప్రజలకు నా పట్ల ఏం భావన ఉందో కూడా తెలుసు. కాబట్టి డెఫినెట్గా మల్కాజ్గిరి పెద్ద పార్లమెంటా చిన్న పార్లమెంటా కాదు. ఇవాళ మొత్తం తెలంగాణకు ఎన్నికలు పెడితే కూడా eatela rajender మన అభ్యర్థి ఏంటంటే ఓట్లు వేసేటువంటి కెపాసిటీ ఉంది. నన్ను పట్టుకొని చిన్న అభ్యర్థి ఎట్లా పెద్ద కాన్స్టిట్యున్సీ అంటే ఏముంటుంది అర్థం చెప్పండి.
సార్ ఇప్పుడు ఒకటి, మీరు etela rajender గారిని చూసి ఓటేయాలా, లేదు మోడీని చూసి మేము ఓటేయాలా మల్కాజ్గిరి ప్రజలు?
మొట్టమొదలు దేశ రక్షణ, దేశ పురోగతి, దేశంలో ప్రశాంతత, దేశంలో ప్రజలకు మంచి జరగాలంటే కాన్సెప్ట్ ఉంటే మోడీ గారు కోటేయాలని వచ్చింది. మొట్టమొదలు మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, ఆ తదుపరి నేను కొంత యాడ్ అయినా కాబట్టి నన్ను కూడా.
సార్ మీరు గతంలో రెండు సార్లు రెండు మంత్రి రెండు ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేశారు. కానీ ఒక ఆరోపణ ఉంది, అసలు మల్కాజ్గిరికి etela rajender గారు ఏం చేశారు ఒక మంత్రిగా అంటే మీరు ఏం చెప్తారు?
మంత్రి అంటోడు హుజూరాబాద్కు మల్కాజ్గిరి సంబంధం ఉండాలి, పిచ్చోడు కాకపోతే. మంత్రి అంటోడు మొత్తం స్టేట్కు ఉంటాడు. ఆర్థిక మంత్రిగా అన్ని జిల్లాలకు అన్ని వర్గాల ప్రజానికానికి పనిచేస్తే తప్ప ఇవాళ నా పీరియడ్లో ఏబడ్డ రోడ్లు కావచ్చు, అయిన డెవలప్మెంట్ కావచ్చు, అదంతా ఆర్థిక మంత్రి నేను అప్పుడు చేసింది అనుకో. ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఆర్థిక మంత్రి ఉండొచ్చు. అంటే మంత్రివర్గం అనేది మొత్తం బాధ్యత వహిస్తే తప్ప ఒక వ్యక్తి బాధ్యత వహించాడు.
సార్ వివిధ నియోజకవర్గాల్లో భారత భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల తరఫున కేంద్ర మంత్రులు, సీనియర్ నాయకులు వస్తున్నారు. మీ నియోజకవర్గంలో మాత్రం మీరు ఒంటరిగా ప్రచారం చేస్తున్నారు. ఒకసారి మోదీ మాత్రమే వచ్చారు అంటే వాళ్ళు ఒక్కసారి చాలనుకున్నారా, ఇంకా అంటే మీ మీరే ఇది రాగలుగుతారన్న ఆలోచన
ఎందుకు అసలు మొట్టమొదటి వచ్చింది మోడీ గారు, మా దేశ ప్రధానమంత్రి.
మొదలైంది మీ దగ్గర Starting road show.
మా దేశ అధ్యక్షుడు నడ్డా గారు వచ్చిండండి. అనేక మంది వచ్చి పనిచేసిపోతున్నారు. మా దగ్గర పార్టీ అధ్యక్షుడు నెంబర్ వన్ మా దగ్గరికి వచ్చిండు, ప్రధానమంత్రికి నెంబర్ వన్ మా దగ్గరికి వచ్చిండు. రేపు ఐదో తారీఖు నాడు బ్రహ్మాండమైన సభ పెట్టబోతున్నాడు పరేడ్ గ్రౌండ్లో, అమిత్ షా గారు వస్తున్నారు.
సార్ నేను మల్కాజ్గిరి ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా ఈ పనులు చేస్తాను అని చెప్పేటి ఏమున్నాయి సార్ మీకు?
అసలు etela rajender వల్ల సాధ్యం కాని పని ఏమైనా ఉంటుందండి?
అసాధ్యం, బట్ రైట్
ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వానికి ప్రొవిజన్ ఉండే పనులు వంద శాతం చేయగలిగే శక్తి నాకే ఉంటుంది తప్ప వేరే వాళ్ళకి ఎవరికి లేదు.
అంటే మీరు ఎలా చెప్తున్నారు సార్? ఇప్పుడు నాకు మాత్రమే ఉంటుందంటే ఎట్లా మీరు కోఆర్డినేషన్ చేస్తారా లేదంటే?
ఇక్కడ ఒక మాట అండి, నేను రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన, ఇక్కడున్న వనరులు ఏందో తెలుసు, ఇక్కడున్న సిస్టమ్ ఏందో నాకు సంపూర్ణంగా తెలుసు, కేంద్రం ఏందో తెలుసు, కేంద్రం పరిధి ఏందో తెలుసు. కాబట్టి ఇక్కడ ఏమైనా IT corridor రావాలన్నా, ఏమైనా ఇండస్ట్రియల్ కారిడార్స్ రావాలన్నా, మెట్రో రైల్ సిస్టమ్ రావాలన్నా, ఇక్కడ ఫ్లైఓవర్లు రావాలన్నా, కంటోన్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి గేట్లు తెరుచుకోవాలన్నా, రో సిమెంట్ రోడ్లు వేయాలన్నా, డ్రైనేజ్ సిస్టమ్ రావాలన్నా, ఇవాళ అనేక రకాల పనులకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం ఉంది. ఎన్నికట్లెక్క లేదు. ఇలా స్మార్ట్ సిటీల పేరిట, అనేక రకాల అమృత్ సిటీల పేరిట అనేక రకాల ఫండ్స్ వచ్చి డెవలప్ అవుతున్నాయి. అందువల్ల ఇవాళ మ్యాక్సిమం డెవలప్మెంట్ అనేది ఇలా కేంద్ర ప్రభుత్వం ద్వారానే అవుతుంది. ఇవాళ చెర్లపల్లిలో రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది, ఇవాళ సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది, M M T S rail railway line extension అవుతుంది, ఇవాళ అనేక దిక్కుల రైళ్ళు ఆపాలనేటువంటి ఒక డిమాండ్ ఉంది. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చేటివి. అందువల్ల మీరు నేనే చేయగలనంటే ఎస్, నేనే చేయగలను. ఇలా B R S party no ray no role at all. Congress పార్టీకి దానికి ఆస్కారమే లేదు.
సార్ ఒకటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేస్తున్నారు, కేంద్రం తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డు అని. ఈ కామెంట్ని మీరు ఎలా చూస్తారు
అసలు ఇట్లా ఎగిసి పడద్దు, ఎగిసి పడద్దు. అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కద్దు, నోరుందని చెప్పి ఏది పడితే మాట్లాడద్దు. ఈ ఫెడరల్ సెటప్లో భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ పరిధులు వీళ్ళ పరిధులు దేని దాన్ని నిర్దేశించబడ్డాయి, రాజ్యాంగబద్ధంగా నిర్దేశించబడ్డాయి. దాన్ని ఎవరు వైలేట్ చేయలేరు.
సార్? ఇప్పుడు ఇక్కడ మల్కాజిగిరి నియోజకవర్గంలో సెటిలర్స్ కూడా ప్రధాన పాత్ర. ఇప్పుడు మనకి ఇక్కడ టీడీపీ కండక్ట్ చేయట్లేదు, సో వాళ్ళు అక్కడ ఏపీకి వెళ్తున్నారు. సో మిగిలిన వాళ్ళని మీరు ఎట్లా గ్యాదర్ చేయగలుగుతున్నారు? అంటే వాళ్ళని మీ వైపుకి ఎలా తిప్పుకోగలుగుతున్నారు
జనరల్గా ఆంధ్రలో Bharatiya Janata party, Telugu Desam party, Pawan Kalyan party ఐక్యమైనవి. అలా భారతీయ జనతా పార్టీ ఉంది. న్యాచురల్గా ఏముంటుంది, ఓ భారతీయ జనతా పార్టీతో మాకు అలయన్స్ ఉంది కాబట్టి తెలంగాణ ఉన్నటువంటి కాపులంతా కూడా జనరల్గా భారతీయ జనతా పార్టీకి వేయాలి. టీడీపీ అభిమానులు కూడా భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, న్యాచురల్గానే చెప్పకుండానే వాళ్ళకు సైకలాజికల్ ఒక రకమైన ప్రిపేర్నెస్ ఉన్నది. ఇలా మేము బీజేపీకి వేయాలి.
సార్? ఏడుకు ఏడు చోట్ల అంటే కంటోన్మెంట్ మినహా మిగిలిన అన్ని చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు, మీకు సంబంధించి ఒక ప్రజాప్రతినిధి లేరు. ఎట్లా సార్ ఇదంతా సమన్వయం ఎట్లా చేసుకుంటున్నారు క్యాడర్ని మరి?
ప్రజలే ఎత్తుకున్నారు నెత్తి మీదకి. ఈ ఇట్లాంటప్పుడు మా ఎమ్మెల్యేలు లేరు, మాకు పెద్ద కార్పొరేటర్లు కూడా పెద్ద లేరు, మాకు నెట్వర్క్ లేదు, మాకు కమిటీలు లేవని మీరు అంటున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక్కోసారి పనిచేయవు. వాతావరణం ఉంది. ఎన్నికలు గెలవడానికి మొట్టమొదటి కావాల్సినటువంటి బలం వాతావరణ కల్పన. వాతావరణ కల్పన ఆల్రెడీ అయిపోయింది. వాతావరణ కల్పన జరిగినప్పుడు పుట్టుకొస్తారు వేల సంఖ్యలో వాళ్ళందరూ వాళ్ళే గేటెడ్ కమిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళందరూ వాళ్ళే అపాయింట్మెంట్ వాళ్ళు వస్తారు, మా దగ్గర రండి మేము మీటింగ్ పెడతామని చెప్పి ఇప్పుడు మీరు చూసారు కదా, వాళ్ళందరూ వాళ్ళే వచ్చారు. మేము సరిపోము. ప్రజలు కనుక గెలిపించాలని భావిస్తే ప్రజలు ఎత్తుకునే విధానం, ప్రజల ముందు తీసుకుపోయే తీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
సార్, మల్కాజ్గిరిలో అతిపెద్ద నియోజకవర్గం, దాదాపుగా ముప్పై ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. బట్ పోలింగ్ పర్సెంటేజ్ వచ్చి నలభై యాభై మాత్రమే ఉంది. అది మీ విజయ అవకాశాలను పెంచుతుందంటారా, తగ్గిస్తుందని భావిస్తున్నారు?
యాక్చువల్గా ఎంత ఎక్కువ పోలైతే మాకంత మంచిది, కానీ ఈసారి ఎక్కువనే పోలే ఆస్కారం ఉంది. ఎన్నడూ రాజకీయాలంటే ఇష్టపడని వాళ్ళు, పార్టీలంటే ఇష్టపడని వాళ్ళు, నాయకులు అంటే ఇష్టపడని వాళ్ళు మొట్టమొదటిసారిగా ఎందుకో మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి ఉండాలన్నటువంటి ఆ భావన ఉంది కాబట్టి వాళ్ళందరూ వచ్చి పాజిటివ్ ఓటేసిపోతారనే భావన ఉంది.
ఒకటి సార్, ఒక కామెంట్ అయితే క్షేత్రస్థాయిలో బాగా వినిపిస్తుంది. ఈటల రాజేందర్ను ఓడగొట్టేందుకు బీజేపీకి సంబంధించిన ముఖ్య నాయకులు ప్రయత్నం చేస్తున్నారు, అందుకే ఆయనని ఒంటరి చేశారు అనే ఒకటి. దీనికి మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, ఎందుకంటే మీ క్యాడర్ కూడా ఒక డైలోమాలో ఉన్నారు, అసలు ఎవరి వెంట మేము నడవాలి అని.
కింద ఉన్న మా క్యాడర్ అంతా కూడా లేక లేక మల్కాగిరిలో గెలిచే అవకాశం వచ్చింది, దీన్ని జారవిడుచుకోవద్దు అనే ఫీలింగ్ బలంగా ఉంది. వాళ్ళు శక్తి వంచన లేకుండా నాయకులు చెప్పినా చెప్పకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాళ్ళే కథానాయకులై మల్కాగిరిలో గెలుపు భుజాల మీద వేసుకున్నారు. వాళ్ళు ఎత్తుకున్నారంటే ఎవడు ఆపలేడు, గుర్తుపెట్టుకోండి. జెలసీ ఉంటుంది కావచ్చు, ఏదైనా ఉంటుంది కావచ్చు, అది తప్పు. అన్ని పార్టీలలో ఉంటుంది, అందరి నాయకులలో ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో మాకు అట్లాంటిది మల్కాగిరిలో ఏదో సహకారం దొరుకుతలేదు, లేకపోతే ఏదో చేస్తున్నారు అవన్నీ తప్పు, బయట కట్టుకథలు అవన్నీ.
సార్, ఒకటి కామెంట్ వినిపిస్తుంది, వేరే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న గ్రౌండ్లో etela rajender గారు గోల్ కొట్టారు అని. అంటే మురళీధర్ రావు కావచ్చు, మల్క కుమ్రయ్య కావచ్చు, అంటే వీళ్ళందరూ మీకు సహకరిస్తున్నారు సార్ మీ గెలుపులో? అంటే వాళ్ళని ఎలా సమన్వయం చేసుకుంటున్నారు? ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళలో ఒక నిరాశ నిరాశ ఉంటుంది, టికెట్ దక్కలేదు అని. సో వీళ్ళందరినీ ఎట్లా కోఆర్డినేట్ చేస్తూ మీ విజయం వైపు?
ఇక్కడ ఒక మాట చెప్పండి, ఎవరు తయారు చేసింది ఏం లేదు. ఇక్కడ పార్టీ వాతావరణ కల్పన జరిగి ఉంటే దానికి తోడుగా క్యాండిడేట్ అయినప్పుడు రిజల్ట్ వస్తుంది తప్ప, ఇప్పుడు అటువంటి వాతావరణం కూడా ఉంది. మరి అందరు అభ్యర్థులు గెలుస్తారా? అందరు గెలవకపోవచ్చు కదా. మూడోది, ఇలా మల్కాగిరి కాదండి, నాకు కనెక్ట్ కాని కుటుంబం ఉంటుందా? నేను తెలియని మనిషి ఉంటాడా చెప్పండి? వాళ్ళు తయారు చేసుకున్నారు, వీళ్ళు తయారు చేసుకున్నారు, మొత్తం తెలంగాణలో తయారు చేస్తే నాకంటూ ఒక రోడ్ ఉంది కదా.
సార్ ఒక్కటి సార్, ఇప్పుడు నిధులు నిధులు నియామకాలు తెలంగాణ ఉద్యమం ప్రధాన అంశాలు ఇవి. ఇప్పుడు మీరు ఎంపీగా పోతే ఇక్కడ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకు ఎవరు అవుతారు సార్? మరి మీరు ఎంపీగా వెళ్తారు, అక్కడ ఢిల్లీ రాజకీయాల్లో ఉంటారు, మరి ఇక్కడి పరిస్థితి?
ఢిల్లీ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు ఉంటాయండి. రాజకీయ నాయకుడికి కళ్ళ ముందు ఏది అన్యాయమని కనపడుతుంది దానికి వ్యతిరేకంగా కొట్లాడే శక్తి ఉంటుంది అంటున్నా. దానికి కేంద్రం రాష్ట్రంలో ఉండదు.
సార్, ఇప్పుడు రీసెంట్గా చాలా కాంట్రవర్సీ జరుగుతుంది. నిజంగా రిజర్వేషన్ల అనే అంశాన్ని తెరపైకి తమ ఓట్లను సాధించుకునేందుకు ప్రతిపక్షాలు తెచ్చాయా, లేదు అంటే నిజంగానే ఆ ప్రయత్నం జరుగుతూ ఉందా?
అంటే వాళ్ళకు చరిత్ర తెలియదు.
వాళ్ళకంత లౌక్యం ఉన్నట్టు కూడా కనపడతలేదు. నాలుకకు నరం ఉండాలి. సరే, రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కుట్ర చేసింది. మోడీ గారు వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది, మత కలహాలకు అడ్డగా మారుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, ఈ చిల్లర ప్రయత్నాలు చేసింది. కానీ రెండు వేల పద్నాలుగులో ప్రజలు దాన్ని తిరస్కరించారు. కాంగ్రెస్ పార్టీని నమ్మలేకనే తిరస్కరించే మోడీ గారిని గెలిపించారు. రెండోసారి మన ఎన్నికలకు పోయినప్పుడు మోడీ గారు ఐదు సంవత్సరాల పరిపాలనకు రెఫరెండం అని చెప్పిపోయినప్పుడు మూడు వందల మూడు సీట్లు గెలిపించారు. ఇవాళ పది సంవత్సరాల తర్వాత అప్కి బార్ చార్ సో పార్ అనే నినాదం మేము ఇచ్చింది కాదు, పార్టీ నాయకులు కార్యకర్తలు ఇచ్చింది కాదు, అది ప్రజలు ఇచ్చిన నినాదం. ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పంటున్నారు. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇంత గొప్పగా ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ చావు దెబ్బ తిన్నది కాబట్టి, వాళ్ళ కాళ్ళ ముందు భూమి కదిలిపోతుంది కాబట్టి, మొన్న అంటేనేమో కేసీఆర్ మీద వ్యతిరేకతతో ఓట్లు పడ్డాయి, ఇన్ని సీట్లు వచ్చినాయి కాబట్టి, ఇవాళ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవకపోతే నా పదవి ఉంటుందో ఓడిపోతుందనే భయంతో రేవంత్ రెడ్డి గారు ఒక అబద్ధపు ప్రచారాన్ని, ఈ అబద్ధాలను ప్రచారం చేయడంలో ది దిట్ట రేవంత్ రెడ్డి. ఎందుకంటే మొన్న చూసినాం కదా, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల రకాల పనులు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఒక్క పని కూడా చేయలేకపోతున్నాడు. ఇంకో రెండు నెలలు పోతే రేవంత్ రెడ్డి విశ్వసనీయత, రేవంత్ రెడ్డి కెపాసిటీ, రేవంత్ రెడ్డి పరిపాలన దక్షత ఏందో రేపు తెలంగాణ ప్రజలు తప్పకుండా బోను నిలబెడతారు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ పుసుకునే ఎంపీలు ఓడిపోతే నా పదవి ఎక్కడ పోద్దు అని చెప్పి ఒక ఉంటుందండి. భారతీయ జనతా పార్టీ ముప్పై ఏళ్ళుగా ఇలా గుజరాత్లో రాజ్యం వెళ్తుంది, ఇరవై ఏళ్ళుగా మధ్యప్రదేశ్ రాజ్యం వెళ్తుంది. వాజ్పేయి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించారు, ఇలా మోడీ గారు పది సంవత్సరాలు పరిపాలించారు. రిజర్వేషన్లకు వ్యతిరేకమైతే మేము చేయొచ్చు కదా, ఇన్ని చేసుకోండి చేయలేము మేము. అసలు జ్ఞానం ఉన్న మాటలేనా అండి ఇవి? అన్నామా ఎక్కడన్నా చెప్పింది ఎవరన్నా? ఏం మాటలు ఇవి? ఇట్లాంటి చేయొచ్చా? ఇట్లాంటి ప్రయత్నాలు చేసిన వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి వాటినే ఖతమైపోతారు, గుర్తుపెట్టుకో. ఆయనకే తెలివి ఉండదు, ఆయనే చేయలేడు, మేము కూడా చేయొచ్చు, కానీ మా సంస్కారం అది కాదు. ఇవాళ మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చినాము. డెబ్బై సంవత్సరాల తర్వాత అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా వెనుకబడిపోతూ ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాల్సిన అక్కర ఉందని చెప్పి రిజర్వేషన్లు మేము తీసేస్తున్నాం. మళ్ళీ ఎందుకు రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ తీసుకొస్తాం? జ్ఞానానికి సంబంధించిన విషయం, సెన్స్కి సంబంధించిన విషయం. మేము ఇవాళ పూర్వ పూర్ దళితులలో ఏబీసీల వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళు కొట్లాడుతున్నారు, దాన్ని పరిశీలిస్తున్నాం. ఇవాళ బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా చట్టబద్ధత కల్పించింది భారతీయ జనతా పార్టీ. ఎందుకు కల్పిస్తుంది చెప్పండి? ఇవాళ ఎందుకు చేస్తుంది చెప్పండి? ఇవాళ కేంద్ర క్యాబినెట్లో ఇరవై ఏడు మంది మంత్రులు ఓబీసీ వాళ్ళు.
సామాజిక సమన్యాయం పాటిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. సోయిందా వాళ్ళకి ఇప్పుడు చేసిందా అండి? ఇలా పన్నెండు మంది మంత్రులు దళిత బిడ్డలు ఉన్నారు, ఎనిమిది మంది మంత్రులు గిరిజన బిడ్డలు ఉన్నారు, ఐదు మంది మైనార్టీలు ఉన్నారు. వాజ్పేయి గారికి అవకాశం వస్తే అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేసిండ్రు. మోడీ గారికి ఫస్ట్ అవకాశం వస్తే ఇవాళ తొలి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ అయిండు. రెండోసారి అధికారం వస్తే ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వారు రాష్ట్రపతి అయ్యిండు. దీంతో చరిత్ర కనబడుతున్నప్పుడు ఈ బుద్ధున్న పని లేదు ఏమన్నా నువ్వు చేసినావా? తీ లెక్క ఐదు దశాబ్దాలు పాలించినాడు. ఇంతెందుకు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో నాలుగు దశాబ్దాల పైబడి పాలించిన కాంగ్రెస్ పార్టీ అణగారిన వర్గాల పార్టీ అని చెప్పుకుంటావు కదా. నీ అణగారిన వర్గాల నీ పార్టీ నిజమైతే ఒక్క ఎస్టీ ఎందుకో ముఖ్యమంత్రి కాలేకపోయిండు? ఒక ఎస్సీ దామోదర సంజీవ ఏదో ఉమ్మడి రాష్ట్రం కొంత చేసిండు, ఒక ఎస్సీ ఎందుకో ముఖ్యమంత్రి కాలేకపోయిండు? ఒక ఓబీసీ బీసీ ముఖ్యమంత్రి నలభై ఏళ్ళు ఎందుకు కాలేకపోయిండు? ఎవరు పరిపాలి పరిపాలిస్తున్నారు? నీ పార్టీలో చెలాయిస్తున్నారు ఎవరు? నేను ఎవడు అడగలేకరా? ఎన్నడో ఒకనాడు తప్పకుండా అడిగే రోజు వస్తుంది, దాన్ని చరమగీతం పాడతారు, గుర్తుపెట్టుకోండి.
సార్, ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారనేది కామెంట్. దీన్ని నిజంగా మారుస్తారా లేదంతా ప్రతిపక్షాల కుట్రనా ఇది?
అసలు బుద్ధున్నోడు ఎవడు మాట్లాడు, జ్ఞానం ఉన్నోడు ఎవడు మాట్లాడు. రాజ్యాంగం అనేది ఇప్పటికీ నూట ఆరు సార్లు సవరణ జరిగినాయి, నూట ఆరు సార్లు. ఎప్పుడు కూడా ఒక రాజ్యాంగం రాసిన తర్వాత సమాజం ముందుకు పోతున్న క్రమంలో ఒక్కొక్క అంశం రిలవెంట్ అయినప్పుడు, ఇర్రిలవెంట్ అయినప్పుడు, ఇర్రిలవెంట్ అయినప్పుడు తీసేస్తారు, మళ్ళీ మార్చుకుంటారు. రాజ్యాంగం అది వ్యవస్థకు స్టాటిక్గా ఉండదు. రాజ్యాంగం అనేది అది ప్రొయాక్టివ్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. అందుకని ఇవాళ రాజ్యాంగం అవసరమైనప్పుడు మార్చుకునే సందర్భాలు చేతిలో ఉన్నాయి, రా రాబోయే కాలం కూడా ఉంటాయి తప్ప రాజ్యాంగాన్ని మొత్తం మారుతున్నటువంటి బుద్ధి తక్కువ పని ఎవరు చేయలేడు. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మొత్తం రద్దు చేయగల శక్తి ఎవరికి ఉండదు. సవరణ చేసుకునే అధికారం ఉంటుంది, చేసుకుంటున్నారు కూడా. అది కూడా తాత జాగీర్ లెక్క చేస్తానే కుదరదు. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. రేపు ప్రజలు ఆమోదించాలి, ఆమోదించాలి బండకేసి కొడతారు. నీకేమైనా యాభై ఏళ్ళు అధికారం ఇస్తారా, పదేళ్ళు అధికారం ఇస్తారా, ఐదేళ్ళకి అధికారం ఇస్తారు. నచ్చని పని కనుక చేస్తే బండకేసి కొడతారు, గుర్తుపెట్టుకో.
కేంద్ర దర్యాప్తు సంస్థలని ప్రత్యర్థులపైకి కేంద్రం వదులుతుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డితో సహా అందరికీ డీప్ వీడియో ఫేక్ వీడియో విషయంలో నోటీసులు జారీ చేశారు. అంటే ఇది డైవర్షన్ పాలిటిక్సా సార్, లేదంటే వాళ్ళని నిజంగా బెదిరించడానికా?
ఒక మాట, బాధ్యత కలిగిన వ్యక్తులు బాధ్యతాయుతంగా మాట్లాడాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి కూడా. తప్పకుండా చట్టాలు ఉంటాయి. రెండవది, గతంలో పార్టీలుగా పదవులలో ఉన్నవాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు దానికి ఇక్కడ ఆస్కారం లేదు. తర్వాత జాగిరి కాదు ఇది. నువ్వు రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నికైనటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి హోదాలో ఉండే నువ్వు ఈ ఆరోపణ చేస్తే డెఫినెట్ నోటీస్ ఇస్తారు. దర్యాప్తు సంస్థలు తప్పు చేయను శిక్షిస్తాయండి. కోర్టు, సుప్రీంకోర్టు లేదా, హైకోర్టు లేవా? నీకు కోర్టుల మీద నమ్మకం లేదా? నీకు ఈ రాజ్యాంగం మీద నమ్మకం లేదా? రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నవాడవైతే కోర్టుల మీద కూడా నమ్మకం ఉండాలి కదా నీకు. మరి ఎందుకు కోర్టుకు పో, వాదించు. తప్పు చేసావు కదా, తప్పు చేయకపోతే జైలు ఎందుకుంటావు? ఉంటావు తాత్కాలికంగా, గవర్నమెంట్ కావాలని చెప్పి ఇరికిచ్చి పెడితే ఉంటావు. దాని తర్వాత మొట్టికాయలు ఎత్తది కోర్టు. తప్పు, దీనికి ఆధారం లేవు, ఇట్లాంటి పని చేయొద్దని చెప్పి కోర్టు వాయిస్తుంది.
సార్ లాస్ట్ అండ్ ఫైనల్, నేను ఒక మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ ఓటర్ని, నేను మీకు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
నీకు ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, సుభిక్షంగా ఉండాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, ప్రపంచ చిత్రపటం మీద సగటు భారతీయుడి ఆత్మగౌరవ బావుట ఎగిరాలన్నా, మల్కాజ్గిరి నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి.
సార్ ధన్యవాదాలు సార్. మీరు రాబోయే లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించాలని, తెలంగాణకు ప్రశ్నించే గొంతుకగా కొనసాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.